ఫస్ట్ నుంచి కూడా నా జుట్టు చాలా చిన్నదేనండి, అయినా కూడా దీన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తాను. ఇంకొక మాట చెప్పనా మీకు, నేను చదువుకునేటప్పటి నుంచి కూడా ఇదే హెయిర్ స్టైల్ ఉండేది. అయితే పెద్ద పెద్ద జడలు ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా నా హెయిర్ స్టైల్ నచ్చి వాళ్ళ జడ కట్ చేసుకుని ఈ స్టైల్ మెయింటైన్ చేసిన వాళ్ళు నేను చదువుకున్నప్పుడు ఉన్నారు. నా పెళ్ళయి ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నన్ను చూసి హెయిర్ స్టైల్ మెయింటైన్ చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. అంటే ఫాలో అయ్యిన వాళ్ళు అనమాట. ఇది మంచి విషయమే కదా. అయితే ఈ హెయిర్ స్టైల్ని నేను ఎలా చక్కగా మెయింటైన్ చేసుకుంటాను, ఎలా చక్కగా ఒక్క రూపాయి ఖర్చు అవ్వకుండా బ్యూటీ పార్లర్కి ఏమి వెళ్లకుండా ఎవరితో హెల్ప్ తీసుకోకుండా నేను ఎలా ట్రిమ్ చేసుకుంటాను అనేది. నమస్తే అండి, మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే చాలా చక్కటి వీడియో అండి, లేడీస్ అందరికీ బాగా ఉపయోగపడే వీడియో, హెయిర్ స్టైల్ గురించి అండి. అంటే నాలాగా ఇలా కొంచెం తక్కువ జుట్టున్నా లేదంటే మీడియం జుట్టున్నా కూడా ఎవరైనా కూడా హెయిర్ అనేది కంపల్సరీగా ట్రిమ్ చేయించుకోవడము, చక్కగా మంచిగా కట్ చేయించుకోవడం ఇలా చేస్తారు. ఇలా చేసే క్రమంలో బయట బ్యూటీ పార్లర్కి వెళ్ళటము, లేదంటే ఇంకెవరినన్నా హెల్ప్ అడిగి వాళ్ళతో కట్ చేయించుకోవడము ఇలా చేస్తూ ఉంటారు కదా ఎవరైనా కూడా. అయితే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా, ఏ బ్యూటీ పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా, ఇంకా పక్కన ఇంకెవ్వరి సపోర్ట్ కూడా లేకుండా మనకి మనమే మన హెయిర్ని చాలా చక్కగా ట్రిమ్ చేసుకోవచ్చండి. అది కూడా చాలా తక్కువ టైంలో చాలా చక్కగా అనమాట. నేను గత కొన్ని సంవత్సరాలుగా ఒక్కసారి కూడా బ్యూటీ పార్లర్కి కానీ ఇంకెవరినన్నా అడగటం కానీ లేదంటే మీరు నమ్మరు అనమాట. ఆ ట్రిక్ ఏంటి, ఆ చిన్న టిప్ ఏంటి అనేది ఇప్పుడు మన వీడియోలో చూపిస్తాను. ఇది తప్పకుండా ప్లస్ అవుతుందండి ఎలాంటి హెయిర్ స్టైల్ ఉన్న వాళ్ళకైనా సరే. అంటే చిన్నదైనా, మీడియం సైజ్ అయినా, లేదంటే ఫుల్గా ఉన్నా కూడా చివర్లు కొంచెం చక్కగా కట్ చేసుకుంటే చక్కగా జుట్టు అనేది పెరుగుతుంది. లేదంటే చివరి జుట్టు చివర్లో చిట్లు పోయినట్టుగా ఉన్నా కూడా ట్రిమ్ చేసుకుంటే బాగుంటుంది అని అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఎవరికైనా కూడా ఉపయోగపడుతుందండి. పర్టికులర్గా ఇలా తక్కువ జుట్టు ఉండి ఇలా చక్కగా ప్లక్కర్ పెట్టుకుని నాలాగా అలా ఉండే వాళ్ళకి ఇంకా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియో స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా?
మనము జుట్టుని ట్రిమ్ చేసుకోవాలి అనుకున్న టైంలో ముందుగా జుట్టుని చిక్కులు లేకుండా చక్కగా దువ్వేసుకోవాలండి. అలా దువ్వుకుంటేనే చక్కగా కట్ చేసుకున్నప్పుడు నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా జుట్టు అంతటిని ముందు వైపుకు వేసేసుకోవాలి. వేసేసుకుని ఇప్పుడు కూడా చిక్కులు లేకుండా నీట్గా దువ్వేసుకోవాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, అలా మనము జుట్టు మొత్తాన్ని మొత్తం ఒక దగ్గరకు తీసుకొచ్చి రబ్బర్ బ్యాండ్ ఎలా పెట్టుకుంటాం సేమ్ అలాగే ఇలా ముందు వైపుకు వేసేసుకుని చక్కగా ఎక్కడ లూజ్ అనేది లేకుండా టైట్గా ఇలా రబ్బర్ బ్యాండ్తో చక్కగా టైట్ చేసేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా ఒక రెండు ప్యాట్లు వేసుకుంటే టైట్ అయిపోద్ది. ఆ బ్యాండ్ వేసేసుకున్న తర్వాత మనం ఎలా ఉండాలంటే కరెక్ట్గా నుదుటి మధ్యలోకి రావాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, కరెక్ట్గా మనం బొట్టు బిళ్ళ ఎలా ఎక్కడ పెట్టుకుంటాము సేమ్ అలా చక్కగా సెంటర్లోకి రావాలన్నమాట. అలా వచ్చిన తర్వాత ఇలా ఒకటికి రెండు సార్లు ఇలా దూకుని చివర్లు చూసుకుంటే ఏది ఎక్సెస్గా ఉందంటే ఎక్స్ట్రాగా ఉన్న జుట్టు, అనవసరంగా పెరిగిపోయిన జుట్టు అలా ఉంటుంది కదా, దాన్ని చక్కగా ఒకటికి రెండు సార్లు కట్ చేసుకోవాలి. అంటే ఒకసారి కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుని మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. కానీ ఒక్కసారి ఎక్కువ క్వాంటిటీలో కట్ చేయొద్దు. నేను ఎప్పుడు కూడా జస్ట్ ట్రిమ్ చేసుకుంటానండి, మీ వీలును బట్టి చేసుకోండి. కానీ ఎక్కువగా తీసుకోకుండా చాలా కొంచెంగా ఇలా దువ్వుకుని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చివరున్న ఎక్స్ట్రాస్ని తీసేసేయాలన్నమాట. అంతే, సే అయిపోయిందండి, చాలా సింపుల్. అలా తీసేసుకుని చక్కగా ఇలా చూసుకోవాలి, ఒకటికి రెండు సార్లు దూకుని చివరనేది ఎక్సెస్గా ఏమీ లేదు హెయిర్ అని అనుకున్న తర్వాత అప్పుడు రబ్బర్ బ్యాండ్ తీసేసి మళ్ళీ నార్మల్గా మీ జుట్టుని చక్కగా చిక్కులు లేకుండా దువ్వేసుకుని మీరు ఎలా అయితే ఫ్లక్కర్ పెట్టుకుంటారా క్లిప్ పెట్టుకుంటారా అన్న దాన్ని బట్టి చక్కగా నీట్గా పెట్టేసుకోవడమే. అంతేనండి, సింపుల్. చూసారా ఎలా ఉందో? మీరు ఎలా క్లిప్ పెట్టుకున్నా కూడా చక్కగా యూ షేప్లో చాలా అందంగా ఉంటుందండి. ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ చెప్పాలి. ఇలా కట్ చేసుకునే ముందు మీ జుట్టుకి ఆయిల్ రాసుకుని కట్ చేసుకుంటే మీకు ఇంకా ఈజీ అవుతుందండి. నేనంటే ఆయిల్ రాసుకోలేదు, అయితే ఇది మీకు టిప్పు, మీరు అలా ట్రై చేయండి, ఎంత చక్కగానో కుదురుతుందండి. అంతేనండి.
ఓకే అండి, చూసారు కదా, చాలా సింపుల్ ట్రిక్ అండి.
గత కొన్ని సంవత్సరాలుగా ఎవరి హెల్ప్ లేకుండా రూపాయి కూడా ఖర్చు అవ్వకుండా నా హెయిర్ స్టైల్ని ఇలా చేసుకుంటున్నానండి.
అంతేగాని బ్యూటీ పార్లర్కి నాకు తెలిసి ఒక్కసారో రెండుసార్లునే వెళ్ళానండి. ఒక్క రూపాయి కూడా ఎప్పుడు ఖర్చు పెట్టి అనవసరంగా అయితే వేస్ట్ చేసుకోను నేను. అయితే ఈ ట్రిక్ అనేది నేను ఒక చోట తెలుసుకున్నాను అనమాట. అదే ఇన్ని సంవత్సరాల నుంచి నేను ఇలా చక్కగా నీట్గా మెయింటైన్ చేసుకుంటున్నాను. మన ఛానల్లో కూడా చాలామంది అంటూ ఉంటారు మీ హెయిర్ స్టైల్ చాలా బాగుందని. సో అందుకు మీ అందరి కోసం ఈరోజు ఆ టిప్పు చెప్పానండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి, ఓకేనా? ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే, ఇన్ఫర్మేటివ్గా ఉంది అని అనుకుంటే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ Podarillu Vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.